ఉల్లి వేసే మేలు తల్లి కూడా వేయదంటారు కదా నుల్లా. కానీ ఉల్లి పంట వేసినందుకు ఊరు పెట్టుకునే కథనే అవుతుందట నుల్లా. అంగట్ల ఉల్లిగడ్డలు కిలోకు రెండు రూపాయలట. ఓ రైతు ముప్పై క్వింటాల ఉల్లిని మార్కెట్లకు తెస్తే క్వింటాల్కు రెండు వందల యాభై చొప్పున వచ్చినాయట నుల్లా. పాపం పెట్టిన పెట్టుబడి కూడా ఎల్లకుంటే ఎట్లా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే మస్తు బాధ అవుతుంది. ఇగో ఇది మధ్యప్రదేశ్ లా ఈ ధరల పరిస్థితి గిట్లున్నదట.
మధ్యప్రదేశ్లో ఉల్లి ధరలు దారుణంగా పడిపోయినాయిల్లా. మాల్వాల నిన్న కిలో ఉల్లిగడ్డ ధర రెండు ఉండంగా ఇవాళ మాన్సౌర్ల రూపాయికి పతనమైంది. భారీగా ఉల్లిగడ్డలు నిల్వలో ఉండంగా కొత్త పంట మార్కెట్ల అచ్చుడుతోటి ధరలు పడిపోతున్నట్లు తెలుస్తుంది. ముప్పై క్వింటాల్ ఉల్లిని మార్కెట్కు తీసుకొచ్చేటందుకు రెండు వేలు ఎల్లితే క్వింటాల్కు రెండు వందల యాభై వచ్చిందని రత్లం మార్కెట్ల మోఫత్లాల్ అనే రైతు మస్తు ఏడుతున్నాడు ఘోరంగా. ఉల్లికి ఎంఎస్పి కల్పించాలని కోరుతున్నారు.